హలో హాయ్ అండి, welcome to my live, sorry welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను ఇంకా హాస్టల్లో ఫుడ్ ఏం చేస్తున్నారా అనేది నేను చూపిస్తున్నాను. సో ఇప్పుడైతే ఇంకా చపాతీ చేస్తున్నాం, చపాతీకి చట్నీ అనమాట. సో మిగతాటివి ఏమన్నా వెజిటబుల్ కర్రీస్ అలా చేపియాలంటే టైం ఎక్కువ పడుతుంది దానికి. సో అందుకోసమని చపాతీకి ఇలా చట్నీనే చేపిచ్చేస్తాను. సో అది చేయడానికి టైం పడుతుంది, చపాతీ కూడా చేయడానికి టైం పడుతుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇలాగ నేను చట్నీ చేపిస్తాను అనమాట. సో ఆఫ్టర్నూన్ది ఏమన్నా ఏమన్నా వెజిటబుల్ కర్రీస్ అలా ఉంటే ఇంకా అందులో పెట్టేస్తాము, తినేస్తారనమాట. సో ఇది ఆఫ్టర్నూన్ది, ఇది మార్నింగ్ది, అలాంటి క్వశ్చన్స్ ఏముండవు. సో మేము ఏంటి అంటే వాళ్ళకి ఆప్షన్స్ అయితే పెట్టేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్నూన్ ఏమన్నా పప్పు ఎక్కువ చేస్తే అది నైట్కే పెట్టేస్తాము. నైట్ రెసిపీస్ కూడా నైట్ ఉంటాయన్నమాట. సో నైట్ ఒక ఫ్రై, ఒకటి ఏదన్నా చెన్నా ఉంటుంది, దాంతోపాటు ఇలా పప్పు కూడా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు తింటారు, లేకపోతే కనుక సపరేట్గా పెట్టేస్తారనమాట, అది వాళ్ళ చాయిస్. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే నేను ఇంకా దేవాంశను పెద్ద బాబును కూర్చోబెట్టేసి ఇంకా నేను హోంవర్క్ అవన్నీ చేపిస్తున్నాను. బాబు చూడండి ఎంత బుద్ధిగా రాస్తున్నారో. ఇంకా ఏదోపు నేను దీపం పెట్టేస్తున్నాను అనమాట. సో దీపారాధన చేస్తున్నాను. మార్నింగ్ అయితే చేశాను కదా, ఆ డే మొత్తం నేను ఇలా జడ వేసుకోనండి. జడ మనము తల దువ్వెన పెట్టి దువ్వకూడదు, అందుకోసం అని చెప్పేసి నేను ఇలాగా ముడి వేసుకుంటాను. అంటే ముడి వేసుకుంటే కొంచెం హెయిర్ అంతా ఇలా పడుతుంది కదా, కిచెన్ రేక్ అందు వెళ్తూ ఉంటాను, అలాంటప్పుడు అని చెప్పేసి ఇలా మొత్తం పెట్టుకొని నా హెయిర్ అయితే కొంచెం చిన్నగా ఉంటుంది. ప్రక్కన అలాంటివి పెట్టుకుందామంటే అంత పాసిబిలిటీ అవ్వడం లేదు. సో నాకు ఎప్పటి నుంచే కంఫర్ట్ అనమాట ఇలా పెన్ కానీ పెన్సిల్ కానీ పెట్టుకోవడము. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇలా పెట్టేసుకున్నాను. అండ్ గడప దగ్గర నేను తప్పకుండా లక్ష్మీ పూజ చేసేటప్పుడు గడపకైతే పూజ అయితే చేసుకుంటాను. ముగ్గు అవన్నీ వేసి పువ్వులు అవన్నీ పెట్టేసి గడప పూజ అయితే చేసుకుంటాను. సో అదే అనమాట. సో ఫైనల్గా ఎలా ఉందో ఇంకా చెప్పేసేయండి. నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. సో అయిపోయాక ఇంకా ధూపం వేసి నాకు నైంటీ నైన్ పర్సెంట్ నేను కూర్చొని అవన్నీ చదువుకుంటాను. ఇన్ కేస్ టైం లేకుండా పోయింది అంటే ఇంకా పక్కకు వచ్చేస్తానమాట. సో అంతే. ఇంకా ఈ లోపు నేను ఒక్కదాన్నే పట్టుకొని వీడియో తీసుకోలేను కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా పెద్ద బాబుకి వీడియో తీయమని చెప్పాను. బాబు వీడియో తీస్తున్నాడు. ఒక బెడ్ ఎక్స్ట్రా ఉందన్నమాట, అందుకోసమని ఎక్కడా ప్లేస్ లేదు, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇలాగే పెట్టేశాను. ఎప్పుడైనా ఒకటి పూజ రూమ్ టూర్ చేద్దామంటే ఏమంతగా డెకరేషన్ చేయలేదు కదా నేను, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఎప్పుడూ తీయలేదు. ఇదేనండి నా ఆఫీస్ అయితే. ఇంకా ఇక్కడే మిషన్స్ అన్నీ ఉంటాయి. మీ అందరికీ తెలిసిందే కదా, నా దగ్గర మూడు మిషన్స్ ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ ఇలా పెట్టేసుకుంటాను. పక్కనే ఆఫీస్ టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ని ఇలా సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా కూర్చొని దేవాంష్కి అయితే హోంవర్క్ చెప్పేశాను. ఇంకా చెప్పేసి ఇంకా పెద్ద బాబు కూర్చోబెట్టేసి ఇంకా చదివిపిస్తున్నాను అనమాట. చదువుతూ ఉన్నాడు. ఏమన్నా డౌట్స్ వస్తే కనుక మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను. ఇంకా నాకు ఏమన్నా అంటే బ్యాలెన్స్ అవన్నీ ఉంటే, సో ఆఫీస్ వర్క్ ఏమన్నా ఉంటే నేను చూసుకుంటున్నాను మధ్య మధ్యలో. సో ఈవినింగ్ టైం అంతా నాకు ఇలాగే ఉంటుంది. సో చలి బాగా ఎక్కువైపోయిందనమాట. నేను వీడియో తీశాను, నెక్స్ట్ వీడియోలో మీకు వస్తుంది, తప్పకుండా చూడండి. ఆల్మోస్ట్ టుడే అయితే ఒక త్రీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. యాక్చువల్గా అయితే నిన్ననే వీడియోస్ అప్లోడ్ చేద్దామని అనుకున్నాను, కానీ అవ్వలేదు. సో ఈరోజు మార్నింగ్ అంతా కూర్చున్నాను అనమాట. పిల్లల్ని స్కూల్కి పంపించాక కూర్చొని ఇంకా అదే పనిగా వీడియోస్ అయితే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో బాబుకి ఫ్లూయెంట్గా మాట్లాడడం వస్తుంది ఇంగ్లీషు, నైంటీ నైన్ పర్సెంట్ వస్తుంది. ఎందుకంటే మొత్తం ఇక్కడ వాళ్ళ క్లాస్లో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే తెలుగు వాళ్ళు ఉంటారు. మిగతా నైంటీ నైన్ ప నైంటీ పర్సెంట్ హిందీ వాళ్ళు. ఇంగ్లీషు నేర్చుకుంటే హిందీ అయినా నేర్చుకోవాలి, లేకపోతే ఇంగ్లీష్ అయినా నేర్చుకోవాల్సిందే. ఇంగ్లీష్ మా బాబుకి కొంచెం కంఫర్ట్. ఈ మధ్యనే కొంచెం కొంచెం హిందీ నేర్చుకుంటున్నాడు. ఎందుకంటే వంట వాళ్ళతో నేను మా హస్బెండ్ మాట్లాడుతూ ఉంటాము. ఏదైనా కావాల్సినప్పుడు ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు బాబుకి చెప్పేస్తాను. నేను కూడా అంత హిందీ ప్రాపర్గా మాట్లాడలేను, చిన్న చిన్న వర్డ్స్ మాత్రమే మాట్లాడతాను. ఇప్పటికీ టూ ఇయర్స్ అయిపోయింది వచ్చి, అయినా కానీ హిందీ నేర్చుకోలేకపోతున్నాను. ఎందుకు నాకు ఎందుకో హిందీ అంటే కొంచెం కష్టమైన సబ్జెక్ట్ లాగా అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేర్చుకోలేను. ఇంగ్లీష్ అయితే కనుక చాలా బాగా నేర్చుకుంటాను, చాలా ఈజీగా ఉంటుంది. చూడాలి ఫ్యూచర్లో. హిందీతో చాలా ఇబ్బంది అయిపోయింది. సో కస్టమర్స్ అయితే ఓకే, ఆల్మోస్ట్ అంతా వచ్చేసి ఇంగ్లీష్ అయితే వస్తుంది. సో కస్టమర్స్కి. ఇంకా వంట వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకైతే ఇంగ్లీష్ మాట్లాడడం చేత కాదు. నేను ఇంగ్లీష్ మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా హిందీ నేర్చుకుంటూనే ఉన్నాను. సో ఏదో బుక్ ఉంటుంది కదా, థర్టీ డేస్ ఇంగ్లీష్ హిందీ నేర్చుకోవడం ఎలాగా అని చెప్పేసి. సో మా హస్బెండ్ అయితే ఇంకా అవి తెచ్చుకున్నాడు, నేను నాకు అలా వద్దు. సో మాట్లాడుతూ ఉంటాం, ఏదైనా మిస్టేక్స్ అయితే కనుక దాన్ని సో కొంచెం చూసుకుంటాను, అంతేగాని నాకు అవన్నీ బట్టి బట్టి నేర్చుకుంటే అస్సలు మాట్లాడలేను హిందీ. అండ్ నా నెక్స్ట్ డే సండే అనమాట. సండే వచ్చేసి కొంచెం చెత్త వాళ్ళు వాళ్ళంతా వస్తే ఇంకా కచరా మొత్తం బయట వేసేస్తున్నాము.
నేను మా హస్బెండ్ బయటికి వెళ్ళాము. సారీ అండి, వీడియో అయితే కనుక కొంచెం మీద రివర్స్ అయిపోయింది. సో ఏంటి అంటే బయటకు వచ్చాక కొన్ని వెజిటబుల్స్ అవన్నీ ఫ్రూట్స్ అన్నీ బాగా కనిపించాయి మాకు. అందుకే కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి కదా తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా తీసుకుంటున్నాము. వీడియో ఎందుకు డెలీట్ చేయడం అని చెప్పేసి ఇంకా అలాగే అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం స్ట్రైట్గా తీసినట్టున్నాను వీడియో, అందుకే సరిగ్గా అర్థం అవ్వడం లేదు. నేను అన్నీ కైన్ మాస్టర్లోనే ఎడిట్ చేసుకుంటాను, బాగా అలవాటు అయిపోయింది కైన్ మాస్టర్. కొంతమంది ఇన్షాట్ యాప్లో కూడా ఎడిట్ చేస్తారంట, అవేంటో నాకైతే కనుక నేను ఎప్పుడు ఎడిటింగ్ చేయలేదండి. జస్ట్ కైన్ మాస్టర్ మాత్రమే ఎడిట్ చేస్తాను. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా అంతా కైన్ మాస్టర్లోనే బాగుంటుంది. సెవెంటీ పర్సెంట్ అంతా యూట్యూబర్స్ కైన్ మాస్టర్లోనే ఎడిట్ చేసుకుంటారు. కానీ మ్యూజిక్ కూడా వస్తూ ఉంటుంది, కానీ నేను మ్యూజిక్ అయితే పెట్టను. ఎప్పుడైనా సరే మన ఓన్ వాయిస్ ఉంటేనే మనకు కొంచెం వ్యూస్ అనేవి ఎక్కువ వస్తాయి కదా. సో అందుకోసం అని చెప్పేసి ఓన్ వాయిస్ ఇవ్వడానికే ఇష్టపడతానన్నమాట. సో ఎలా ఉన్నా సరే. అండ్ ఈవినింగ్ వచ్చేసి మీకు నేను థంబ్నెయిల్లో చెప్పేశాను కదా మసాలా దోశ. సో మసాలా దోశ అంటే మనం ఆలూతో మసాలా చేస్తాం కదా, సో అది మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దోశ కాడ మా వాళ్ళ క్యూ చూడండి ఎంతమంది ఉన్నారో. సో ఇలా దోశ వేసి దానిపైన వచ్చేసి ఇలా చట్నీ ఉంటుంది కదా, ఆ చట్నీ వేసి రుద్దేసి దానిపైన వచ్చేసి ఇలా ఆలు మసాలా, ఇలా అంటే మన హోటల్ స్టైల్లో ఎలాగైతే మనం చేస్తామో సేమ్ అలాగే వేపించాను. ఇది సాటర్డే అనమాట. సో సాటర్డే మార్నింగ్ వచ్చేసి దోశలు ఎన్ని వేస్తామనేది సో అన్లిమిటెడ్, వాళ్ళ ఇష్టం అనమాట. మీకు ప్లెయిన్ దోశ ఇష్టమైతే ప్లెయిన్ దోశ ఇస్తాం, లేదు నాకు మసాలా దోశ కావాలంటే మసాలా దోశ అయినా కానీ అన్లిమిటెడ్ ఉంటుంది. దోశకు రెస్ట్రిక్షన్స్ ఉండవు అనమాట. సో ప్లెయిన్ దోశ కావాలన్నా కానీ మసాలా దోశ కావాలన్నా కానీ అప్పటికప్పుడు హాట్ హాట్గానే ఇస్తాము. టూ కావాలి, త్రీ కావాలి, ఫోర్ కావాలి, సో అలాగా అన్లిమిటెడ్ అనమాట. ఎన్నైనా వేపించుకోవచ్చు ఫర్ పర్సన్. కానీ ఎగ్ దోశ వేసేటప్పుడు మాత్రమే ఒక ఎగ్ దోశ మాత్రమే ఇస్తాను, మిగతాటివి ప్లెయిన్ దోశ ఎన్నైనా తినచ్చు. అందులోకి టూ టైప్స్ ఆఫ్ చట్నీ ఇస్తానన్నమాట. ఒకటి రెడ్ చట్నీ, ఇంకోటి వైట్ చట్నీ, కొబ్బరి చట్నీ ఇస్తాను. సో అవి కూడా బయటే ఉంటాయి. దోశ మాత్రం క్యూలో ఉంటారు చూడండి, నేను చూపిస్తాను. సో ఇవే కాకుండా ఇన్సైడ్ నేను కూడా కొంచెం చిన్న ప్యాన్ పెట్టేసి వేసాను. యాక్చువల్గా ఏంటంటే చిన్న పీజీకి ఒక చిన్న హాట్ బాక్స్ పెట్టేసి ఇంకా తీసుకెళ్ళిపోతున్నాము. ఇప్పుడు మా వాళ్ళని చూపిస్తాను చూడండి, ఇంకా ప్లేట్స్ పట్టుకుని వెయిట్ చేస్తున్నారు. సో నేను గనక ఒకవేళ ఇచ్చేసానంటే కనుక మామూలుగా ముందే వేసి అక్కడ పెట్టేసానంటే సో అవి చల్లగా అయిపోతాయి అన్నమాట, అంతగా బాగోవు. అందుకోసం అని చెప్పేసి ఎప్పటికప్పుడు కొంచెం ఫ్రెష్గా హాట్ హాట్గా ఇస్తాము. సో అలా అయితే కనుక కొంచెం బాగా సాటిస్ఫైగా తినేస్తారు. అందుకే నేను దోశ వేసేటప్పుడు సెవెన్ థర్టీకి స్టార్ట్ చేయమని చెప్పేస్తాను. కస్టమర్స్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా వే అంటే వెయిట్ చేస్తారనమాట. అంతేగాని ఇంకా మిగతా టైంలో చల్లగా ఉంటే తినడానికి లైక్ చేయరు. సో పర్వాలేదక్క, మేమైతే వెయిట్ చేస్తాము, ఎంతసేపు అయినా నువ్వు పెట్టేసేయ్ అని చెప్పేశారు. ఇంకా దానికోసమని ఇంకా నేను అలాగే వదిలేసాను అనమాట. ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయిపోయింది దోశ మొత్తం అయిపోయేసరికి. అండ్ ఇప్పుడైతే ఇంకా పైకి వచ్చాను, కొంచెం పని ఉందని చెప్పేసి. ఇంకా దేవాంశ్ కూడా నాతో పాటు పైకి వచ్చాడు, అదే వీడియో తీస్తున్నాను. సో తన్ని కిందికి రమ్మని చెప్తే మమ్మీ కాసేపు ఉండి వచ్చి ఆడుకుంటున్నాను అని చెప్పేస్తున్నాడు. నాకేమో కింద పని ఉంటుంది. సాటర్డే నైట్ ఇక్కడ హాస్టల్లో మసాలా దోశ ఉంటుంది. ఇంకా నేను రైస్ రసం అలాంటివన్నీ ఏమీ చేయించను, జస్ట్ దోశనే అన్లిమిటెడ్గా ఇచ్చేస్తామన్నమాట. ఇంకొకటి మండే వచ్చేసి చోలే భటూరి ఉంటుంది. నేను వీడియో తీస్తాను అండ్ పోస్ట్ చేస్తాను, చూడండి. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం వాషింగ్ మిషన్కి బట్టలు వేద్దామని చెప్పేసి పైకి వెళ్ళాను. సో వచ్చేటప్పుడు నా డ్యూటీ ఏంటి అంటే, సో మనకి సైడు వచ్చేసి కారిడార్లో లైట్స్ ఉంటాయన్నమాట. సో వాటిని ఆఫ్ చేసుకుంటూ వస్తాను. టెన్ థర్టీ అయినా చూస్తూనే ఉంటుంది కానీ లైట్స్ అయితే ఆఫ్ చేయరనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా వెళ్ళి పైకి వెళ్ళి లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా ఆఫ్ చేసుకొని ప్రతి ఒక్క ఫ్లోర్లో చెక్ చేస్తున్నాను అనమాట. చెక్ చేసి అన్నీ ఆఫ్ చేసి కిందికి వచ్చేస్తున్నాను. అండ్ ఇంకా డౌన్కి అయితే వచ్చేసాను అనమాట. ఇంకొకటి కింద కొన్ని లైట్స్ ఉంటాయి, అవి ఆల్మోస్ట్ అన్నీ నేను చూసుకొని ఆఫ్ చేసుకుంటాను. ఎవ్రీడే చెక్ చేసుకోవాలండి, చూసుకుంటూనే ఉండాలి. ఈ మధ్య కొంచెం ఫుడ్ మెనూ అయితే మార్చేసాను. అండ్ సండే కూడా బిర్యానీ ఉంటుంది, వెనస్డే కూడా బిర్యానీ ఉంటుంది, అండ్ థర్స్డే వచ్చేసి ఎగ్ ఉంటుంది. ఎగ్ డేకి మేము వచ్చేసి మసాలా రైస్ ఉంటుంది కదా, సో అదైతే ప్రొవైడ్ చేస్తాం. వీక్లీ టూ టైమ్స్ అయితే మన దగ్గర చపాతీ ఉండదు, మిగతా అన్ని డేస్ చపాతీనే ఉంటుంది. సో ఆ టూ డేస్ కొంచెం స్పెషల్గా బిర్యానీ ఉంటుంది, మసాలా రైస్తో చికెన్ ఎగ్ ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఇంకా వాటర్ ట్యాంకర్స్ అవన్నీ క్యాలిక్యులేషన్ అయితే వేసుకుంటున్నాను, ఈ వీక్కి ఎన్ని వచ్చాయా అని చెప్పేసి, వాటర్ ట్యాంకర్స్ ఎన్ని వచ్చాయా అని చెప్పేసి క్యాలిక్యులేషన్ అయితే ఇంకా వేసుకుంటున్నాను అనమాట. సో మామూలుగా అయితే ఇంకా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ దాకా వచ్చాయి. టుడే ఫోర్టీన్ డేట్ డేటు అయినా ఫిఫ్టీన్ అయితే వచ్చేసాయి అనమాట. సో మొన్న ఏమైందంటే ఈ మధ్య మోటార్ అయితే రిపేర్ వచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి ఒక టూ ట్యాంకర్స్ అయితే ఎక్స్ట్రా పడ్డాయి. మిగతా అన్నీ మాత్రం యాక్చువల్గా అయితే డైలీ ఒక ట్యాంకర్ అయితే పడుతుంది. ఇన్ కేస్ ఏమన్నా నీళ్ళు కొంచెం తక్కువ ఉంటే కనుక సాటర్డే సండే ఇంకొకటి అయితే ఎక్స్ట్రా పడుతుంది. అదే చూస్తున్నాను. ఇంకా ఇంకా దేవాంశు నైట్ అయిపోయిందనమాట. సో బాబు నా కోసం, నేనైతే పైకి వెళ్ళిపోయాను. ఇంకా బాబు నా కోసం ఏడుస్తున్నాడు. సో పెద్దగా చెప్పారనమాట బాబు ఏడుస్తున్నాడని చెప్పేసి. ఇంకా అందుకోసమే బయటకు వచ్చాను. వచ్చి అడుగుతున్నాను. నాకు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి బయటికి వెళ్ళిపోతే వచ్చేసరికి నాకు అంటే బెడ్రూమ్ దగ్గరికి వచ్చేసరికి నైట్ లెవెన్ ఓ క్లాక్ అయిపోతుందండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకా బయటే ఉంటాను. ఏదో ఒకటి కస్టమర్స్ రావడము, లేకపోతే వాషింగ్ మిషన్కి బట్టలు వేయడము, చూపించుకోవడము, క్లీన్ చేయించుకోవడము, వాటర్ లెవెల్స్ చెక్ చేసుకోవడము, మోటార్ ఆన్ చేసుకోవడం, ఇంకా ఇవే సరిపోతాయి అన్నమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి చేస్తూనే ఉంటాను పని. ఎంత చేసినా ఇంతే అయిపోనే అయిపోదు. అండ్ ఈ మధ్యకాలంలో ఆల్మోస్ట్ అందరికీ వర్క్ ఫ్రమ్ హోమే ఇచ్చారు. దీంతో నాకు చాలా హెడేక్గా ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. వేకెన్సీస్ అయితే చాలా ఉన్నాయి. రీసెంట్గానే ఇన్వెస్ట్మెంట్ అయితే చాలా ఎక్కువ పెట్టాం కదా, ఇంత వేకెన్సీస్ ఉంటే నాకైతే చాలా కష్టం కదా, అదే ఆలోచిస్తున్నాం. ఇంకా ఏదో కొన్ని కబోర్డ్స్ అయితే రిపేర్ వచ్చాయన్నమాట. కొంచెం అంటే సరిగ్గా పనిచేయడం లేదు. లోపల అది ఉంటుంది కదా, లాకర్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేస్తే సరిగ్గా అవ్వడం లేదు. అందుకే కార్పెంటర్ని పిలిపించాను అనమాట. పిలిపించి ఇంకా చేపిస్తున్నాను తనకి. సో అతను వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేశాడు. అండ్ ఈ లైట్ అయితే చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సో ఏదన్నా మనం చదువుకునేటప్పుడు అలాంటప్పుడు ఇది కొంచెం బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నాను. సో మనం బుక్ పెట్టుకొని ఎలా కూర్చొని ఎలా చదువుకోవాలని చెప్పేసి ఆన్లైన్లో ఇలాంటివన్నీ చాలానే ఉంటాయి. నాకు తెలిసి మీషోలో కూడా మస్తుగా ఉంటాయి. ఎక్కడ పెట్టాడో ఏమో మరి ఆర్డర్ నాకైతే తెలీదు. సో ఈలోపు కార్పెంటర్స్ అయితే ఇంకొచ్చేసారు, అవన్నీ అయిపోయినాయి. ఈ చిన్న పనికి నాకు సెవెన్ హండ్రెడ్ తీసుకున్నాడు. ఇవే కాదు ఒక టూ త్రీ అయితే చేయించాను కబోర్డ్ కీస్ అవి. అవన్నీ కలిపి నాకు మొత్తం ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేశారు. చిన్నది ఒక చిన్నది లాక్ వేయడానికి సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేశారండి. కార్పెంటర్కి ఎంత డబ్బులో చూడండి. ఇంకా అవన్నీ అయిపోయాక ఇంకా నేను సో డబ్బులు అతనికి పేమెంట్ అయితే వేస్తున్నాను. ఇంకొకటి మనం విండో కర్టన్స్ వేసుకుంటాం కదా, సో అదనమాట. ఒకటైతే పాడైపోయింది, ఒక సైడ్ మాత్రమే ఉందన్నమాట. ఇంకొక సైడ్ అయితే ఇంకా సరిపోయింది. ఇది ఇంకా మీ దగ్గర స్పేర్గా పెట్టేసుకోండి, ఎప్పుడైనా యూజ్ అవుతుంది అని చెప్పాడు. ఇంకా ఇవి మాత్రం నాకు ఇచ్చేసాడు కొబ్బరి శనగ వేసుకోమని. అదైతే ఇంకా యూజ్ అవ్వదంట. సో కనీసం దానికి వేస్తే కనీసం టెన్ రూపీస్ కూడా రాదు. అదే కొనాలంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఇంకా మొత్తం అయిపోయాక ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోయాను. తనకి అమౌంట్ అవన్నీ మాట్లాడేసి ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇప్పుడు ఫ్లోర్ మొత్తం చూపిస్తాను చూడండి. ఇంకా వచ్చేటప్పుడు మార్నింగ్ టెన్ థర్టీకి నేను సెవెన్ ఎయిట్ ఓ క్లాక్కి లైట్స్ అన్నీ ఆఫ్ చేశాను, మళ్ళీ పడ్డాయి. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి మరి.